మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక మరి ఈ దినం దీపముండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నాము, ప్రాణముండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడు, రక్షకుడు ఉదయించాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి ఉదయించి ఆయన కన్యమరియ గర్భంలో జన్మించి ఆయన నిన్న నేడు నిరంతరం ఉన్నవాడు, మొదటివాడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. మానవులందరి కొరకే ప్రేమించాడు, తన యవ్వన రక్తాన్ని చిందించాడు, శిలువ మరణం పొందాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు ప్రభు కొందరికి దేవుడు కాదు కానీ అందరికీ దేవుడు. ఆయన ఆయన ఒక కులానికో, ఒక జాతికో, ఒక వర్ణానికో, ఒక రాజ్యానికో దేవుడు కాదు కానీ రెండు వందల దేశాలు ప్రజలు, మరి అనేకమైన దేశాలు ఈరోజు గ్రాండ్ గా క్రిస్మస్ జరుపుకుంటున్నాయి. కారణం సర్వ పాప పరిహార రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అన్నాడు. సర్వ మానవాళి పాపాన్ని రక్షించడానికి రక్షకుడుగా వచ్చాడు ఆయన. ప్రియులారా, పరిశుద్ధమైన లేఖనాలు సెలవిస్తున్నాయి, పాపుల కోసమే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. మానవుడు పాప స్థితిలో ఉండగా పాపాన్ని ప్రేమించండి. ఈ రోజుల్లో ఎవడు ప్రేమిస్తారంటే అంత ప్రేమ? ఆ మనుషుల కోసం ఎవరైనా బలి అయిపోతారా? ఆయన ఎడ్ల రక్తం చేత, గొడ్ల రక్తం చేత, మరి ఏ రక్తం చేత కూడా మానవుడు పరిశుద్ధుడు కాలేడు. కానీ పాపము నుండి, శాపము నుండి మరి తొలగించడానికి పరలోక నివాసి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన అంతటి దేవాది దేవుడై ఉండి సామాన్యమైన మానవుడుగా జన్మించాడు. సామాన్యమైన మానవుడుగా జన్మించి పాపులను ప్రేమించాడు. నేను పాపులనే పిలవచ్చింది కానీ నీతిమంతులు కాదని సెలవిచ్చాడు. నీతిమంతుడు ఆయన. నీతిమంతుని రక్తం పరిశుద్ధమైన రక్తం, యేసు రక్తం అది పరిశుద్ధమైంది. మరి అటువంటి పరిశుద్ధమైన రక్తం ద్వారా నీవు కడగబడితే నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకముంది. నీవేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ నీ వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఏమనాలి? పాపినైనా నువ్వు క్షమించు ప్రభువా. రెండే కదా బ్రదర్, ఏం తీసుకోబోతాం మనం? వచ్చేటప్పుడు ఉత్త చేతులతోనే వచ్చాం తల్లి గర్భంలో, వెళ్ళిపోయేటప్పుడు ఉత్త చేతులతోనే వెళ్ళిపోతాం కదా, ఉత్త చేతులతోనే వెళ్ళిపోతాం. కానీ ప్రభు నమ్మదగిన వాడు, నీతిమంతుడు.
నీతిమంతుడైన ప్రభు మనుషులను ప్రేమించాడండి. నీ కులం మార్చుకోవద్దు సోదరా, నీ మతం మార్చుకోవద్దు, నీ హృదయం మార్చుకో. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ హృదయం శుద్ధి లేకపోతే నీవు దేవుని చూడలేవు. ఈ భూమి మీద ఒకరిని చూసి ఒకరు తంబాకు తినడము, బీడీలు తాగడము, సిగరెట్లు తాగడము, మందు తాగడము, వ్యభిచారం చేయడము, దొంగతనం చేయడము, అబద్ధాలు చెప్పడము, ఇలాగా మానవుడు పడిపోయి చెడిపోయి నరకానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకొని ప్రభువును దూరమైపోయి, మరి ఏమయ్యా అంటే వాడు చేయలేడం లేదా, ఈడు చేయడం లేదా, ఆ పుల్లన్నా ఆ సుబ్బన్నా ఆ ఎంకన్నా ఏం నేను ఒక్కడే చేశానా పాపం అంటున్నాడు. పాపానికి వచ్చు జీతం మరణం అంటుంది దేవుని వాక్యం.